అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ పెన్షన్ల వెరిఫికేషన్ అయితే ప్రారంభమైందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో చూద్దాము. త్వరలోనే దివ్యాంగ పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ కూడా ప్రారంభం కాబోతోంది. దానికి సంబంధించిన వివరాలను కూడా మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన ప్రెస్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో పదివేల రూపాయల పెన్షన్లు, పదహైదు వేల రూపాయల పెన్షన్లు, ఆ పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అయితే ప్రారంభమైందండి. మనం ఇంతకు ముందే చెప్పుకున్నట్టుగా ఈరోజు అంటే జనవరి ఆరవ తేదీ నుంచి ఈ పెన్షన్ల వెరిఫికేషన్ అయితే ప్రారంభమైందండి. ఈ ప్రారంభమైన వెరిఫికేషన్ మనకు ఫిబ్రవరి నెల వరకు నడుస్తుందన్నమాట. మనకు జనవరి నెలలో మెడికల్ పెన్షన్లు అయితే మొద మొదటగా వెరిఫికేషన్ మొదలవుతుంది. తర్వాత దివ్యాంగ పెన్షన్ల వెరిఫికేషన్ అయితే మొదలవుతుందన్నమాట. దివ్యాంగ పెన్షన్లు వచ్చేసి ఆరు వేల రూపాయల పెన్షన్లు తీసుకుంటున్న వాళ్లకు తర్వాత అవుతుంది. ఇక పదివేల రూపాయలు, పదహైదు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్న మెడికల్ పెన్షనర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంటి దగ్గరకే డాక్టర్ల బృందం అయితే వచ్చి ఈ చెకింగ్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఎవరెవరు వస్తారు ఈ డాక్టర్ల బృందంలో అంటే ఒక ఆర్థోపెడిషియను, ఒక జనరల్ ఫిజిషియను, ఒక మెడికల్ ఆఫీసరు, ఒక డిజిటల్ అసిస్టెంట్. డిజిటల్ అసిస్టెంట్ అంటే సచివాలయకు సంబంధించిన ఉద్యోగం అండి. వీళ్ళందరూ వచ్చి ఈ మెడికల్ పెన్షన్ తీసుకుంటున్న పేషెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళను చెక్ చేయడం జరుగుతుందన్నమాట. అయితే చెక్ చేయడానికి ముందే మనకు ఏ రోజున వాళ్ళు ఈ పెన్షన్ వెరిఫికేషన్కి వస్తారు అని ఒక నోటీసును అయితే అందించడం జరుగుతుందన్నమాట. ఆ నోటీసులో పలానా రోజు మేము ఖచ్చితంగా పెన్షన్ వెరిఫికేషన్కి మీ ఇంటికి వస్తాము అని అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. ఆ రోజున ఆ పేషెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అందుబాటులో ఉండాలన్నమాట. ఈ నోటీస్ అందుకొని కూడా అందుబాటులో లేనట్టయితే మీ పెన్షన్ని హోల్డ్లో పెట్టడం జరుగుతుందండి. అంటే నెక్స్ట్ మంత్ నుంచి మీకు పెన్షన్ రాదు. కాబట్టి మీరు ఖచ్చితంగా నోటీస్ అందుకున్నట్టయితే మీరు ఖచ్చితంగా ఈ పెన్షన్కు వెరిఫికేషన్కు అటెండ్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇక యాప్లో మనకు ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి మనకు ఒక యాప్ని అయితే బిల్డ్ చేయడం జరిగిందనమాట డాక్టర్లందరికీ. ఈ యాప్ ద్వారా వాళ్ళు క్వశ్చన్స్ అయితే వేస్తారు. క్వశ్చన్స్ అంటే మనకు వేయరండి, వాళ్ళు మనల్ని చెక్ చేయడం జరుగుతుందన్నమాట. డాక్టర్ల బృందం మనల్ని తనిఖీ చేస్తారనమాట. మనకు నిజంగానే వ్యాధి ఉందా లేదా, ఫేక్ సర్టిఫికేట్తో పెన్షన్ తీసుకుంటున్నామా అని అయితే చెక్ చేయడం జరుగుతుంది. మొట్టమొదటి క్వశ్చన్ వచ్చేసి పెన్షన్దారుడు బతికి ఉన్నాడా, అలైవా, డెత్దా డెత్తా అలైవా, డెడ్డా, లేకపోతే అందుబాటులో ఉన్నాడా లేదా పెన్ పెన్షన్ వెరిఫికేషన్కి ఇష్టం లేదా అని నాలుగు ఆప్షన్స్ అయితే ఉంటాయండి. నాలుగు ఆప్షన్స్లో మొదటి ఆప్షన్ అలైవ్ అంటే నెక్స్ట్ క్వశ్చన్లు అయితే వస్తాయన్నమాట. లేదు డెడ్ అంటే మనకు ఇంకా అక్కడితో పెన్షన్ అయితే క్లోజ్ అవుతుంది. మనకు నోటీస్ అందుకొని కూడా అవైలబుల్గా లేనట్టయితే కూడా మనకు పెన్షన్ వెరిఫికేషన్ పాల్గొనకపోతే కూడా ఈ పెన్షన్ అయితే హోల్డ్లో పెట్టడం జరుగుతుందన్నమాట. ఇక ఈ మెడికల్ సర్టి మెడికల్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో మీకు పెన్షన్ పొందడానికి ఏవైతే మీరు సబ్మిట్ చేసి ఉంటారో వాటన్నింటినీ చెక్ చేయడం జరుగుతుందండి. మనకు కండరాల వ్యాధులు, తర్వాత పెరాలసిస్, తర్వాత యాక్సిడెంట్కి సంబంధించిన సంబంధించిన వ్యాధులకి మనకు చెక్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరైతే పేషెంట్ ఉన్నాడో అతను చక్రాల కుర్చీ లేదా మంచానికే పరిమిత అయి ఉన్న పరిమితమై ఉన్నాడా లేదా అని చెక్ చేయడం జరుగుతుంది. ప్రమాద బాధితులు ఉన్నట్టయితే ప్రమాద బాధితులను వాళ్ళకు సంబంధించి వీల్ చైర్లో ఉంటారా, బెడ్ పైన పరిమితమై ఉన్నారా అనే దాన్ని కూడా చెక్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ ఏవైతే పెన్షన్లు హెల్త్ పెన్షన్లు ఉన్నాయో పదిహేను వేల రూపాయల పెన్షను, పదివేల రూపాయల పెన్షను, వీటికి మాత్రమే డాక్టర్ల బృందం ఇంటి దగ్గరకు వస్తుందండి. ఇక ఆరు వేల రూపాయల పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్లకు త్వరలోనే ఈ వెరిఫికేషన్ అయితే ప్రారంభం కాబోతోంది. దాదాపుగా ఎనిమిది లక్షల మందికి ఈ వెరిఫికేషన్ అయితే జరగబోతోందండి. మనకు కూటమి ప్రభుత్వం పదివేల మందికి వెరిఫికేషన్ అయితే చేయడం జరిగిందనమాట. అన్ని పెన్షన్లు వెరిఫై చేశారండి. కేవలం దివ్యాంగ పెన్షన్లే కాదు, వృద్ధాప్య పెన్షన్లు, తర్వాత వితంతు పెన్షన్లు, అన్ని పెన్షన్లు చెక్ చేయడం జరిగింది. అయితే దీంట్లో ఐదు వందల వరకు పెన్షన్లు బోగస్ పెన్షన్లుగా గుర్తించడం జరిగిందండి. ఈ ఐదు వందల్లో ఎక్కువగా దివ్యాంగ పెన్షన్లు బోగస్ పెన్షన్లు ఉన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అయితే రావడం జరిగిందనమాట. కాబట్టి మిగిలిన వారిని ఎవరినూ చెక్ చేయకుండా కేవలం దివ్యాంగ పెన్షన్లు మరియు మెడికల్ పెన్షన్లకైతే చెక్కింగ్ అయితే జరుగుతోందన్నమాట. ప్రస్తుతానికైతే మనకు ఏ అప్డేటు లేదండి. కేవలం మెడికల్ సర్టిఫికేట్స్తో పెన్షన్ పొందుతున్న వాళ్ళు, తర్వాత దివ్యాంగులు ఎవరైతే సదరం సర్టిఫికేట్తో పెన్షన్ పొందుతుంటారో వాళ్ళు వాళ్ళకు మాత్రమే ఈ పెన్షన్ వెరిఫికేషన్ అయితే జరుగుతోందండి. ఈ పెన్షన్ వెరిఫికేషన్లో మనకు కొత్త పర్సెంటేజ్తో మనకు సర్టిఫికేట్ని అయితే ప్రొడ్యూస్ చేయడం జరుగుతుందన్నమాట. మనకు సదరం సర్టిఫికేట్లు ఏవైతే ఉంటాయో వాటిలో మీ పర్సెంటేజు ఎంత ఉంది అని మళ్ళీ కొత్తగా రాయడం జరుగుతుంది. దాన్ని బట్టి మీకు పెన్షన్ ఉంచాలా లేకపోతే తీసేయాలా అని అయితే చేయడం నిర్ణయం తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఎవరైనా డాక్టర్లు సదరం సర్టిఫికేట్లకు సంబంధించి ఏవైనా అవకతవకలకు పాల్పడినట్టయితే వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని స్పష్టం చేయడం జరిగిందనమాట. ఇక ఆరు వేల రూపాయల పెన్షన్ ఎవరైతే తీసుకుంటూ ఉంటారో దివ్యాంగులు, వాళ్ళు వచ్చేసి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవాల్సి ఉంటుందండి. వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే రారు, వాళ్ళే హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట.
అయితే ఇది ఇంకా మొదలు కాలేదు, మొదలయ్యడానికి ఇంకా టైం పడుతుంది. ఈ మెడికల్స్ మెడికల్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పెన్షన్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఈ దివ్యాంగ పెన్షన్ వెరిఫికేషన్ అయితే ఉంటుందన్నమాట. దివ్యాంగ పెన్షన్లు పెద్ద ఎత్తున ఉన్నాయి కాబట్టి దాదాపుగా ఎనిమిది లక్షల పెన్షన్లు దివ్యాంగ పెన్షన్లే ఉన్నాయి, ఆరు వేల రూపాయల పెన్షన్లు. వీటన్నింటినీ చెక్ చేయడానికి హాస్పిటల్స్లో చెక్ చేయడం అయితే జరుగుతుంది. దివ్యాంగులందరూ హాస్పిటల్కి వెళ్ళి చెకింగ్ అయితే చేయించుకోవాలన్నమాట. దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవాలి. ఎవరైతే ఆర్థోపెడిక్ హ్యాండిక్యాప్డ్ ఉంటారో వాళ్ళను తనిఖీ చేస్తారు ఆరు వేల రూపాయల పెన్షన్కి. తర్వాత వినికిడి లోపం ఉన్న పెన్షనర్లను కూడా తనిఖీ చేస్తారు. తర్వాత రిటార్డేషన్, మెంటల్ రిటార్డేషన్ ఉన్న వాళ్ళను కూడా చెక్ చేయడం జరుగుతుంది. దృష్టిలోపం ఉన్న పెన్షనర్లను కూడా చెక్ చేయడం జరుగుతుంది. బహుళ వైకల్యం ఉన్న పెన్షనర్లను కూడా చెక్ చేయడం జరుగుతుందండి. ఈ విధంగా ఎవరైతే ఏ పెన్షన్లు తీసుకుంటూ ఉంటారో ఆరు వేల రూపాయల పెన్షన్లు వాళ్ళందరినీ హాస్పిటల్స్లో చెక్ చేస్తారు. అయితే ఇది ఇప్పుడే కాదండి, గమనించాలి మీరు. హాస్పిటల్ ఈ మెడికల్ సర్టిఫికేట్స్కి సంబంధించిన పదివేల రూపాయలు పదహైదు వేల రూపాయల పెన్షన్లు అయిపోయిన తర్వాత ఈ పెన్షన్లకు ఆరు వేల రూపాయల పెన్షన్లకు అయితే చెకింగ్ ఉంటుంది. మీకు నోటీస్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. నోటీస్ ఇచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా వెరిఫికేషన్లో పాల్గొనాలి. అలా పాల్గొనకపోతే మీ పెన్షన్ అయితే హోల్డ్లో పెడతారు. ఇదండి పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ సమాచారం. పెన్షన్ వెరిఫికేషన్ అయితే ప్రారంభమైపోయింది. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరిచ్చే ఒక లైకు, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాలకు చెందిన సమాచారాన్ని తెలుసుకునే అవకాశం దొరుకుతుంది.